ఎల్బీ నగర్ నియోజకవర్గం హస్తినాపురం డివిజన్లోని భూపేష్ గుప్తా నగర్ శ్రీ నల్లపోచమ్మ దేవాలయం వద్ద వినాయకుడి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. నారగోని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇక అనంతరం నారగోని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ లడ్డూ వేద కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇక లడ్డూ వేలంలో వంగూరి శ్రీశైలం యాదవ్ 1,52,000 రూపాయలు ఆ గణనాథన్ లడ్డూ మీద కైవసం చేసుకున్నారు. మరియు చిన్న లడ్డూని నారగోని సంతోష్ యాదవ్ 11,000 రూపాయలకు కైవసం చేసుకున్నారు. గణనాథన్ యొక్క వస్త్రాలు 11,000 రూపాయలకు బాల రవి దక్కించుకున్నారు. ఈ లడ్డూ వేల కార్యక్రమంలో పాల్గొని ఒక లడ్డూను దక్కించుకుని వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక అనంతరం కాలనీ వాసులకు మరియు గణనాథ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాజకీయ నాయకులకు మరియు కాలనీ వాసులకు, గణేష్ కమిటీ సభ్యులందరికీ గణనాథ నిమజ్జనం నిర్వహిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందంటూ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశారు.
1,52,000 రూపాయలు శ్రీశైలం యాదవ్ గారి పాట మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. మరి స్వామివారి ఒక మహాప్రసాదాన్ని పాల్పంచుకొని 1,52,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీస్సులను కోరుకుందాము. అలాగే శ్రీ నల్లపోచమ్మ ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాము. మరి భక్తులు చెల్లించే ప్రతి రూపాయి కూడా స్వామివారి యొక్క ఆలయ అభివృద్ధికి చెందుతాయి. కావున భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. భగవంతుని యొక్క రెండో లడ్డు కూడా ఉన్నది. ఆ రెండో లడ్డు కూడా వేలం వేస్తున్నాము. దయచేసి భక్తులు చెల్లించే ప్రతి రూపాయి కూడా స్వామివారి యొక్క ఆలయ అభివృద్ధికి చెందుతాయి. కావున భక్తులు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. శ్రీశైలం యాదవ్ గారు మరి చిన్న లడ్డు వేలం కూడా వేస్తున్నాము. సర్కారు వారి పాట 5,001 రూపాయి వేస్తున్నాము. శ్రీశైలం శేఖర్, నామాల శేఖర్ గారి పాట 6,000 రూపాయలు చెప్పాలి. సంతోష్ గారి పాట 8,000 రూపాయలు. సంతోష్ యాదవ్ గారి పాట 8,000 రూపాయలు. సంతోష్ యాదవ్ గారి పాట 8,000 రూపాయలు. భక్తులు చెల్లించే ప్రతి రూపాయి కూడా అమ్మవారి యొక్క ఆలయ అభివృద్ధికి చెందాయి. కావున భక్తులు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. బారే శివ యాదవ్ గారి పాట, జాల శివ యాదవ్ గారి పాట 10,116 రూపాయలు. జాల శివ యాదవ్ గారి పాట 10,116 రూపాయలు. అన్నా, జాల శివ యాదవ్ గారి పాట 10,116 రూపాయలు. 11,000 రూపాయలు సంతోష్ గారి పాట, సంతోష్ యాదవ్ గారి పాట 11,000 రూపాయలు. సంతోష్ యాదవ్ గారి పాట 11,000 రూపాయలు. మరి సంతోష్ గారు ముందుకు రావడం జరిగింది. సంతోష్ యాదవ్ గారి పాట 11,000 రూపాయలు. భగవంతుని యొక్క మహాప్రసాదం వేలం జరుగుతుంది. మరి స్వామివారి యొక్క వేలంలో భాగస్వాములై భగవంతుని యొక్క ప్రసాదాన్ని కైవసం చేసుకోవాలని కోరుతున్నాము.
వెంకట్, డీజే స్టార్ట్ చేయి వెంకట్. 11.
11,000 రూపాయలు సంతోష్ యాదవ్ గారి పాట 11,000 రూపాయలు. సంతోష్ యాదవ్ గారి పాట 11,000 రూపాయలు. ఒకటోసారి చప్పట్లు కొట్టాలన్న కొంచెం చప్పట్లు వెంకటేష్. సంతోష్ యాదవ్ గారి పాట 11,000 రూపాయలు. రెండోసారి 11,000 రూపాయలు సంతోష్ యాదవ్ గారి పాట. రెండోసారి సంతోష్ యాదవ్ గారి పాట. మరి ముందుకొచ్చి సంతోష్ యాదవ్ గారు వేలంలో భాగస్వాములై 11,000 రూపాయలకు ముందంజలో ఉన్నారు. మూడోసారి మరి సంతోష్ యాదవ్ గారు కూడా ఆ భగవంతుని యొక్క 15 రోజులు పూజలు అందుకున్నటువంటి మహాప్రసాదం వేలంలో పాల్పంచుకొని 11,000 రూపాయలకు సంతోష్ యాదవ్ గారు కూడా మరి కైవసం చేసుకున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కోరుకుందాము. అలాగే శ్రీ నల్లపోచమ్మ ఆశీస్సులను కోరుకుంటున్నాము. సర్కారు వారి పాట 5,001 రూపాయి. సర్కారు వారి పాట 5,001 రూపాయి. భగవంతులు పూజలు అందుకున్నటువంటి శాల్వ కూడా వేలం వేస్తున్నాము. శాల్వ కూడా సర్కారు వారి పాట 5,001 రూపాయి. శాల్వ 5,001 రూపాయి. భగవంతుని యొక్క మెడలో ఉన్నటువంటి శాల్వ కూడా 15 రోజులు పూజలు అందుకున్నటువంటి మహాప్రసాదానికి ఎలాంటి పవిత్రత ఉంటుందో మరి శాల్వ కూడా 5,500 రూపాయలు. 5,500 రూపాయలు సంతోష్ యాదవ్ గారి పాట 5,500 రూపాయలు. రమణ గారి పాట 11,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి. బాలం రమణ.
రైట్, చలో. హలో. హే, మా ఊరి సింతల్లో కోలాటమాడే ఓ పిల్ల, ఓ పిల్ల, మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా, మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. ఏ మా ఊరి సింతల్లో కోలాటమాడేటి ఓ పిల్ల, ఓ పిల్ల, మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా, ఓ మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. జై బోలో గణేష్ మహారాజ్కి. అరే పత్తి చేను వైపు నువ్వు వస్తుంటే, పక్క మలుపు కాడ నేను వస్తుంటే. పత్తి చేను వైపు నువ్వు వస్తుంటే, పక్క మలుపు కాడ నేను వస్తుంటే, పిల్ల నీ ఒళ్ళో నా వాలిపోవాలా, నా మనసులో నా హాయి కలగాల. పిల్ల నీ ఒళ్ళో నా వాలిపోవాలా, నా మనసులో నా హాయి కలగాల. ఏ ముద్దుల్లో ముంచేస్తా, కౌగిట్లో బంధిస్తా, ఓ పిల్ల, ఓ పిల్ల, మనవాడుకుందాం మీ అయ్యతో చెప్పిరా మల్లా, మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. ఏ మా ఊరి చింతల్లో కోలాటమాడే.
ఓ పిల్ల, ఓ పిల్ల, మనం వాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. మనం వాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్కి. అరే మనసైన దానివే రంగేలి రవ్వ, సక్కంగా చూస్తనే నా ఇంటి గువ్వ. మనసైన దానివే రంగేలి రవ్వ, సక్కంగా చూస్తనే నా ఇంటి గువ్వ. ముక్కుకు ముక్కేరా కోనిస్తా పిల్ల, నడుముకు వడ్డానం చేయిస్తా మల్లా. ముక్కుకు ముక్కేరా కోనిస్తా పిల్ల, నడుముకు వడ్డానం చేయిస్తా మల్లా. నీ నడుము వయ్యారం, నీ నవ్వు బంగారం, ఓ పిల్ల, ఓ పిల్ల, మనవాడుకుందాము నీ అయ్యతో చెప్పిరా మల్లా. ఓ మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. ఇంటి గువ్వ. మనసైన దానివే రంగేలి రవ్వ, సక్కంగా చూస్తనే నా ఇంటి గువ్వ. ముక్కుకు ముక్కేరా కోనిస్తా పిల్ల, నడుముకు వడ్డానం చేయిస్తా మల్లా. ముక్కుకు ముక్కేరా కోనిస్తా పిల్ల, నడుముకు వడ్డానం చేయిస్తా మల్లా. నీ నడుము వయ్యారం, నీ నవ్వు బంగారం, ఓ పిల్ల, ఓ పిల్ల, మనవాడుకుందాము నీ అయ్యతో చెప్పిరా మల్లా. ఓ మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మాట్లాడు.
బొట్టు పెట్టేసి. కొంచెం సపోర్ట్ చేయండి అమ్మా, కొంచెం సపోర్ట్. అట్లా బ్యాండ్ ఉంటే బ్యాండ్ కొడుతుంటే మీరు కొంచెం కొట్టండి.
ధన్యవాదాలమ్మా. శ్రీశైలం యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతాము. మరి మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మన యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాల్సి కోరుతున్నాము.
ఓకేనా గురుగారు?
Okay, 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 okay.
Okay, అదే మేడం, రౌండ్ రౌండ్. పోనీ, చెప్పులు వేసుకొని పోండి.
భూపేష్ నగర్, శ్రీశైలం, వంగూరి శ్రీశైలం యాదవ్, భూపేష్ నగర్ కమిటీ గణేష్ లడ్డు ఏలంపాటలో పాల్గొన్న 1,52,000 సాధినం
తెచ్చుకున్నా.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ లడ్డు నాకు దక్కినందుకు
నాకు
అనుకూలంగా ఉండాలి, లడ్డు సాధించాలి. వేలం పాటలో
పాల్గొని లడ్డు దక్కించుకోవడం జరిగింది.
పాల్గొని దక్కించుకున్న జరిగింది.
లడ్డు దక్కించుకున్నందుకు
సంతోషంగా ఉంది.
ఓకే, చెప్పు.
భూపేష్ నగర్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గణనాథుని లడ్డు వేలంపాట జరిగింది. ఈ లడ్డు వేలంపాటలో మా కాక అయినటువంటి వంగూరు శ్రీశైలం యాదవ్ గారు 1,51,000కి లడ్డు దక్కించుకున్నారు. కమిటీ తరఫున, ఆలయ కమిటీ తరఫున, భూపేష్ నగర్ తరఫున లడ్డు దక్కించుకున్న కాకకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలు ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాం.
రైట్, చలో. హలో. హే, మా ఊరి సింతల్లో కోలాటమాడే ఓ పిల్ల, ఓ పిల్ల, మనవాడుకుందాం మీ అయ్యతో చెప్పిరా మల్లా, మనవాడుకుందాము మీ అయ్యతో చెప్పిరా మల్లా. ఏ మా ఊరి సింతల్లో కోలాటమాడేటి ఓ పిల్ల.